Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్కి రిలేటెడ్ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి అండ్ అలాగే ప్రైవేట్ కంపెనీస్లో జాబ్ చేసే చాలామంది ఎంప్లాయీస్కి అయితే మనకు పీఎఫ్ అకౌంట్ ఉంటుంది. సో ఎప్పుడైతే మనకు శాలరీ వస్తుందో దాంట్లో నుంచి కొంత పర్సెంట్ అయితే మనకు పీఎఫ్ రూపంలో, పెన్షన్ రూపంలో కట్ అవుతుంది. సో అందుట్లో మనకి ట్వెల్వ్ పర్సెంట్ అయితే కట్ అవుతుంది. అందుట్లో eight point three three percent అయితే పెన్షన్లో అండ్ అలాగే త్రీ పాయింట్ సిక్స్ సెవెన్ అయితే పీఎఫ్ రూపంలో కట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం రిజైన్ చేస్తామో సో అప్పుడు ఆ అమౌంట్ అయితే మనకు మంత్లీ మంత్లీ పెన్షన్ రూపంలో అయితే మనకు వస్తుందండి. సో ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్యూచర్లో మనకు ఈ ఈపీఎఫ్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. బట్ చాలా వరకు ఏంటంటే కొంతమంది అనుకోని ఖర్చుల వల్లనో లేకపోతే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్లనో ముందుగానే పీఎఫ్ అయితే అప్లై చేస్తూ ఉంటారు. సో ఇలా పీఎఫ్ మనము క్లెయిమ్ చేసేయడానికైతే మనకు ఎలాంటి ఎలిజిబిలిటీస్ కావాలి ఫస్ట్ అయితే తెలుసుకుందాము. సో అందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి సో ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతామో అప్పుడే మనకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే తీసుకోవడానికి ఉంటుంది క్లెయిమ్ అయితే. కాకపోతే ఫస్ట్ అయితే మనం అప్లై చేసుకుంటూ ఉంటే అందులో మనకి ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్లెయిమ్ చేసుకోవడానికి మనకైతే అర్హత ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే క్లెయిమ్ చేసుకోవడానికి మనకైతే ఆప్షన్ ఉండదండి. అండ్ అలాగే ఒక వ్యక్తి ఎవరైతే ఉంటారో జాబ్ మానేస్తారు కదా, సో జాబ్ మానేసిన తర్వాత మనకి టూ మంత్స్ అయితే ఏ కంపెనీలో చేరకపోతే అప్పుడైతే మనకి హండ్రెడ్ పర్సెంట్ అయితే మనము క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు అమౌంట్. అండ్ ఇందుట్లో చూసుకున్నట్లయితే మనకి సో ఉద్యోగం మానేశాక మాత్రం పీఎఫ్ కార్పస్లో మనం హండ్రెడ్ పర్సెంట్ అయితే తీసుకోవడానికి ఉంటుందని చెప్పాను కదా అండి. సో అది అప్లై చేసుకోవడానికి మనము ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాము. సో మనం ఇది క్లెయిమ్ చేసుకోవడానికి అయితే కంపల్సరీగా ఫస్ట్ అయితే మనము ఫామ్ నైన్టీన్ అయితే ఉంటుంది. సో ఫైనల్ సెటిల్మెంట్ కోసం అయితే ఫామ్ నైన్టీన్ ఫామ్ అయితే ఫిలప్ చేయాల్సి వస్తుంది మనము. అండ్ అలాగే ఇది చేయడానికి మినిమం అయితే మనకు ఒక ట్వంటీ డేస్ అయితే టైం అయితే పడుతుందండి. సో ఈ ట్వంటీ డేస్ తర్వాత మనకు ఇన్ కేస్ కానీ ఏదైనా మనకు ఇంకా దానిపైన క్లారిఫికేషన్ రాకపోతే, మనకు అమౌంట్ రాకపోతే మనమైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మనమైతే చెక్ చేసుకోవచ్చు ఉద్యోగులు. లేకపోతే మనకు మన దగ్గరలో ఉన్న ఈపీఎఫ్ ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో సో అక్కడ వెళ్ళైనా మనం కన్సల్ట్ అయితే అవ్వచ్చు. లేకపోతే మనకు యూఏఎన్ మెంబర్ పోర్టల్ కానివ్వండి, అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో అందుట్లో కానివ్వండి, ఉమాంగ్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందుట్లో కూడా మనం వెళ్ళైతే మన దాని క్లెయిమ్ సెటిల్మెంట్ని అయితే చూసుకోవచ్చండి. కంపల్సరీగా ఒక ట్వంటీ డేస్ అయితే పడుతుంది. ఫామ్ నైన్టీన్ అయితే ఫిలప్ చేయాల్సి వస్తుంది ఫైనల్ సెటిల్మెంట్ కోసం. సో ఇలా అయితే మనం అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. So this is the information. So చూసారు కదా అండి. సో మనం ఆల్మోస్ట్ అయితే క్లెయిమ్ చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ డేస్ అయితే టైం అయితే పడుతుంది. So hope you understand. ఇంకా ఏదైనా అఫీషియల్గా డీటెయిల్స్ కావాలి అనుకున్నా మనమైతే దగ్గరలో ఉన్న ఈపీఎఫ్ ఆఫీస్కైనా వెళ్ళి కన్సల్ట్ అవ్వచ్చు. లేకపోతే మన అఫీషియల్ వెబ్సైట్లో కానివ్వండి, ఉమాంగ్ యాప్ ద్వారా కూడా మనమైతే సెటిల్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు డీటెయిల్స్ అయితే. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. And please do like and subscribe to my channel. Bye, thank you అండి.